Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా సో ఈ విషయాల్ని ఆలోచించండి ఒక్కసారి, ఓకేనా? అలాగే ఒక విషయం అయితే కనుక వచ్చింది మనకి, మెగా డిఎస్సికి సంబంధించి సుప్రీంకోర్టులో పిల్ వేయడం జరిగింది. సో నేను దీనికి సంబంధించి ఆ కేసుకు సంబంధించింది కానీ ఆ విషయాలన్నీ కూడా ఒక వీడియోలో నేను చెప్తాను, ఓకే? ఇక TETకి సంబంధించి చూడండి. సో గత కొన్ని రోజుల నుంచి కూడా మనకి TET నోటిఫికేషన్ సో ఫ్యూ డేస్లో ఫ్యూ డేస్లో TET నోటిఫికేషన్ విడుదలవుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక TET నోటిఫికేషన్కి గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుంది. ఇక ఎగ్జామ్ షెడ్యూల్స్ జనవరి చివరి, అలాగే స్పెషల్ డిఎస్సి జనవరిలో ఇస్తారు, జనరల్ డిఎస్సి ఏప్రిల్. ఇక సార్ నేను ఈ TETలో మంచి స్కోర్ కావాలి, ఫస్ట్ నాకు TETలో మంచి స్కోర్ కావాలి, ఏం చేయాలి? నేను మీకు ఆ డేట్లు ఇవన్నీ కూడా నేను చెప్తాను. మనం ఇదిగోండి రత్నం సార్ బ్యాచ్, మన యొక్క RATNAM COMPETITIVE బ్యాచ్ అనేది ఏర్పాటు చేసాం. Double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one. So life time అండి, లైఫ్ టైం అంటే ఆ వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు, డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు. సో ఇలాంటి అవకాశం ఆఫర్ నాకు తెలిసినంత వరకు మీకు ఎక్కడ ఉంది. మీరు కావాలనుకుంటే ఎక్కడైనా గ్రాండ్ టెస్టులకు కానీ లేదా ఆన్లైన్లో కానీ జాయిన్ అయితే మీరు చూసుకోండి. వాళ్ళు ఇచ్చేది మీకు మూడు నెలలకి ఆరు నెలలకి అని ఉంటారు. సో కోచింగ్లో కూడా మూడు నెలలకి ఆరు నెలలకి అనే ఉంటారు. కానీ మా యొక్క వాట్సాప్ బ్యాచ్ వేశాం. వాట్సాప్ బ్యాచ్లో ఈరోజు గ్రాండ్ టెస్టులు ఏమంటే TETకి ఎస్జిటి వాళ్ళకి వంద గ్రాండ్ టెస్టులు పెడతారు. తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో వస్తాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి గ్రాండ్ టెస్టులు వంద వస్తాయి. ఇది ఓన్లీ TETకే, TETకి. పైగా ఈ TET ఈ యొక్క టెస్ట్లే కాకుండా ఆ టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు వస్తాయి. ప్రతి టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, ప్రతి TETకి పేపర్కి ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. పైగా గ్రూప్లో మీకు నోట్స్ కూడా ఇస్తున్నా. నోట్స్ చాలా ఎక్సలెంట్గా నోట్స్ కూడా మీకు అన్నీ చక్కగా వస్తున్నాయి. సార్ నేను ఇంత హార్డ్ వర్క్, పైగా నా దగ్గర చేయాల్సింది ఒకే ఒక్కటండి, నేను మీకు గ్రూప్లో కేవలం హార్డ్ వర్క్ మీద మాత్రమే దృష్టి పెడతా. నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని అనుకుంటే నువ్వు గ్రూప్లో చక్కగా జాయిన్ అవ్వచ్చు. నేను గ్రూపు సంబంధించి ఇక్కడ ఫీజు ఏమీ పెట్టలేదు. అది అది కూడా నేను జిఎస్టీ గూగుల్ ట్యాక్స్ మాత్రమే, గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టాను. అంతేగాని ఐదు వేలు కట్టండి, ఆరు వేలు కట్టండి అని, ఇక్కడ నాలుగు వేలు కట్టండి నేను ఇది పెట్టలే. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు. ఎక్కడికైనా ఏ కోచింగ్లో అయినా సరే నాలుగు బ్యాచ్లు జాయిన్ అవుతావు, మూడు బ్యాచ్లు జాయిన్ అవుతావు, అది నీ ఇష్టం. అదేవిధంగా సో మనం చక్కగా ఎగ్జామ్స్ బ్యాచ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది టెస్ట్లకైతే ఈరోజు టెస్టులు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఆల్రెడీ నా స్టేటస్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ అర్థమవుతుంది, ఎంత ఇన్ని టెస్టులు పెడుతున్నారేంటి సార్ అని. ఓకే, సో అది హార్డ్ వర్క్ వాళ్ళండి. హార్డ్ వర్క్ చేయలేను, నాకు డిఎస్సి మీద ఇంట్లో వాళ్ళ బాధ తప్పితే అందుకే పెట్టారు అనుకుంటే కనుక వద్దు, వేస్ట్. అసలు మీరు అప్లికేషన్ పెడతామే శుద్ధ దండగా. ఎందుకంటే హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు నాకు తెలిసినంత వరకు విజయానికి, కోచింగ్లకి, జాబులకి వాళ్ళు పనికొచ్చేవాళ్ళు కాదు. అనవసరంగా బాధ పెట్టడం, రెండు డబ్బులు కట్టుకోవడం, ఇవన్నీ వేస్ట్ అండి. అర్థమైందా? సరే, ముఖం మీద మాట్లాడుతాను ఇలాగ ప్రతి విషయాన్ని చెప్తా అది. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. మనకి ప్రజెంట్ అయితే నేనైతే కనుక బ్యాచ్లో వాళ్ళకి కానీ నేను మీకైనా చెప్పేది ఒకే ఒక్క విషయం. సో నిన్నైతే కనుక సోదరులు వాళ్ళు వేటి ఎస్ఎంఎస్లో కానీ న్యూస్ పేపర్లో కానీ ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో టెట్కి తొంభై రోజులు ఇవ్వాలి, మూడు నెలలు టైం ఇవ్వాలి అని అడుగుతున్నారు. అంటే మూడు నెలలు అంటే జనవరి చివరి వరకు. మరి గవర్నమెంట్ దీన్ని ఆలోచిస్తాదా ఆలోచించదా అన్నది తెలియదు. సో వాళ్ళు అడగడం అయితే కనుక చక్కగా అడుగుతున్నారు, దాన్ని మనం స్వాగతించాలి, మీకు అందరికీ తెలుసు. ఇక రెండు, గవర్నమెంట్ అయితే కనుక ఏదైతే అనుకుంటుందో ఆ టైంకి చేసేస్తుంది. సో నారా లోకేష్ గారు నవంబర్కి కంప్లీట్ చేసేయాలి అన్నాడు అది. కాబట్టి అందుకనే మీరు కేవలం ఫార్టీ డేస్, నలభై రోజులు, ఇదిగోండి నలభై రోజులు, నలభై నుంచి నలభై ఐదు రోజులు, రోజుకి మూడు మార్కులు చొప్పున మనం ప్రిపేర్ అయితే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు వరకు కూడా ఖచ్చితంగా స్కోర్ తెచ్చుకోవచ్చు. నేను ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ప్రణాళిక ఇచ్చా, అర్థమైందా? ఆ ప్లాన్ ప్రకారం నేను చెప్తున్నా. సో నా అంచనా ప్రకారం కూడా వీళ్ళు గవర్నమెంట్ అయితే నవంబర్కి అంటున్నారు. ఈ టైంలో మేబీ మేబీ గవర్నమెంట్ మనసు మారి మనసు కరిగి అభ్యర్థి చెలించిపోయి ఒకవేళ మూడు నెలలు టైం ఇచ్చింది అనుకో. సో నారా లోకేష్ గారు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత చూడండి మీరు, జూలైలో ఇవ్వాల్సిన డిఎస్సిని కాస్త ఏం చేశారు, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సారీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఇచ్చారు. అంటే మధ్యలో TET పెట్టారు కాబట్టి టెట్కి మూడు నెలలు టైం ఇచ్చారు. సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు TET కూడా మేము పెడుతున్నాం కాబట్టి టెట్కి మేము మూడు నెలలు టైం ఇస్తారా అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి పాయింట్. సో నేను ఇచ్చారా అని చెప్పట్లా, ఇచ్చే అవకాశం ఉంది. సో అది మనసు కరిగి చెలించిపోతే ఇవ్వచ్చు అంతవరకు. కానీ అభ్యర్థులు అయితే కనుక మీరు నవంబర్ ఇరవై ఇరవై ఐదు టార్గెట్ పెట్టుకుని దయచేసి మీరు చదవండి అది. సో అంతేగాని కోచింగ్లకి నలభై రోజులకి వెళ్ళిపోయి అక్కడ కంప్లీట్ అవుతుందంటే నీ లైఫ్లో నువ్వు ప్రాక్టీస్ చేయలేవు, నీ స్కోర్ రాదు, ఉన్న స్కోర్లు తగ్గిపోతాయి. అప్పుడు నెత్తిని సెంగేసుకుని అప్పుడు నీకు కనపడుతుంది సినిమా, అర్థమైందా? ఇది ఇక స్పెషల్ డిఎస్సి అండి. అన్న ప్రకారంగా జనవరి ఫిబ్రవరిలో అయితే కనుక జనవరిలో స్పెషల్ డిఎస్సి అయితే విడుదలవుతుంది. మనం చక్కగా ఈ స్పెషల్ డిఎస్సికి ఈ స్పెషల్ డిఎస్సికి అద్భుతమైనటువంటి బ్యాచ్ చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో ఇంతవరకు ఎక్కడ స్పెషల్ డిఎస్సికి లేదు. మనం స్పెషల్ డిఎస్సికి ఈ ఎగ్జామ్స్ బ్యాచ్ అనేది వేశానండి, అదేనా? ఎగ్జామ్స్ బ్యాచ్ అనేది వేశారు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో. సో స్పెషల్ డిఎస్సి వాళ్ళకి చక్కగా ఉంది.
ఇకపోతే మీకు జనరల్ డిఎస్సి వాళ్ళకి మీకు లైఫ్ టైం అండి. ఎందుకంటే డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకుని నేను మీకు చెప్పాను. అదే ఏదైనా రత్నం సార్ అంటే ఆ మాట మీదే ఉంటాడు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకే, ఇక మీకు స్పెషల్ డిఎస్సితో పాటు కానీ చూడండి ఎస్ఏపిఈ, ఆల్రెడీ ఎస్ఏపిఈ వాళ్ళకి ఈరోజు గ్రూప్లో షెడ్యూల్ కూడా ఇచ్చా. ఎందుకంటే వీళ్ళు టాప్ స్కోర్ రావాలి, వీళ్ళు టాప్ స్కోర్ రావాలి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ చెప్పేది ఒకటే, నైంటీ ప్లస్ రావాలండి. నెక్స్ట్ వచ్చేటువంటి నీకు ఎన్ని పోస్టులు ఉంటాయి, పోస్టులు అయితే ఎస్సిపిఈ వాళ్ళకి ఉన్నాయి, అదేనా? పోస్టులు అయితే కనుక ఖచ్చితంగా ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేను మీకు రాష్ట్రంలో తొలిసారిగా ఎస్ఏపిఈ వారి కోసం తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియం నోట్స్ ఇచ్చి ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. అది ఇష్టమైన వాడు వస్తాడు, లేకపోతే లేదు, అదేనా? సో ఎస్ఏపిఈ వారికి అయితే కనుక చక్కగా మంచి బ్యాచ్ ఫామ్ చేశాను. తొంభై మార్కులు తొంభై మార్కులు అనేది నాకు రావాలి. ఈరోజు వీళ్ళకి అక్టోబర్ ఒకటి నుంచి పన్నెండవ తారీఖు వరకు, అక్టోబర్ ఒకటి నుంచి పన్నెండు వరకు కూడా సో హండ్రెడ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. ఏది కేవలం కరెంట్ అఫైర్స్. అక్టోబర్ ఒకటి నుంచి పన్నెండవ తారీఖు వరకు కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. భారతదేశము గుర్తుపెట్టుకోండి, అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ మొత్తం మూడు విధాలుగా కూడా వీళ్ళకి ప్రాక్టీస్ జరుగుద్ది. దాంట్లో ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వీళ్ళకి చక్కగా రావడం జరుగుతుంది. ఆలోచన చేసుకోండి, సార్ ఇంతలాగా ఉంటుందని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటే ఎంతకంటే మంచి అవకాశం మీకు ఎవడ ఇవ్వడో, అదే ఎంతకంటే మంచి అవకాశం నీకు ఎవడు ఇవ్వడు. సో ఇస్తే కనుక నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు, చాలా మంచిది. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు నలభై రోజులు టార్గెట్ పెట్టుకోండి. గవర్నమెంట్ పెంచితే కనుక అది మీ అదృష్టమే, ఓకేనండి. సో దయచేసి మీరు మెసేజ్ పెట్టాలి అనుకుంటే సో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి, ఇది నా రిక్వెస్ట్ అండి.